అడిగినప్పుడంతా వచ్చినప్పుడంతా చేస్తాను చూస్తున్నాం అంటున్నారు. మేము వచ్చి కలిసినప్పుడంతా ఇదే మాటే చెప్తున్నారు. సమస్యలది ఆల్రెడీ మెమోరాండం కూడా మీకు ఇచ్చాము. ఒక పేపర్ ఉంది కదా మీ ఇక్కడ, ఆ పేపర్ ఇంతాక ఇచ్చినారు కదా నాయన, ఆ పేపర్ ఇచ్చినారు సార్.
దేని గురించి నాన్న?
ఇక్కడ చెప్పాలంటే సమస్యల గురించి అంటే మున్సిపాలిటీ క్వార్టర్స్ ఉన్నాయి, ఈ క్వార్టర్స్ల గురించి ఉంది. తర్వాత రెండోది వచ్చేసి ఇక్కడ 100 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలోనే పనిచేస్తూ తరతరాలుగా చేస్తున్నారు. చేస్తున్న ఒక వ్యక్తులకి వాళ్ళ కుటుంబీకులకి పనులు లేకుండా పోయినాయి. ఏం సార్? ఇదే విధంగా తర్వాత మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ మహిళల దొడ్డిది కబ్జా అయింది, ఇంతవరకు దాన్ని మాట్లాడతామని చెప్తున్నారు, ఇంతవరకు దాన్ని మాట్లాడలే.
ఒకటి
తర్వాత నేను దెబ్బతిన్నా, నేను ఏం చేసినా కూడా సర్లే అని చెప్పేసి నేను సర్దుకొని పోతున్నా. నాకు కొంచెము పోలీసు వాళ్ళ దగ్గర నుంచి అక్కడి నుంచి ఫోన్లు చేపిస్తున్నారు. ఫోన్లు చేపించి కేసు వాపసు తీసుకో అనే మాదిరిగా ఫోన్లు చేపిస్తున్నారు.
ఏమని, దేనికి దేనికి కేసు వాపసు తీసుకుని?
ఎలక్షన్ మూమెంట్లో నాకు నా మీద చేసినారు కదా సార్, వైసీపీ కార్యకర్తలు అయితే దాడి చేసినప్పుడు నన్ను ఇది చేసినారు కదా, దాంట్లో అప్పుడు నేను కేసు పెట్టినా. వాళ్ళు నా మీద ఇప్పటి వరకు చేపిస్తూనే ఉన్నారు నాకు కేసు వాపసు తీసుకో, కేసు వాపసు తీసుకో అని. వాళ్ళు వైసీపీ కార్యకర్తలంతా మీ దగ్గర వచ్చి బీజేపీలో విలీనం అయిపోయినారు. ఇంతవరకు అయింది బీజేపీలో విలీనమైనా కూడా మా బీజేపీ కార్యకర్తలు కూడా ఎక్కువ మీరు టచ్అప్లో లేరు, కానీ వాళ్ళని మాత్రం టచ్అప్లో ఎక్కువ పెట్టుకుంటున్నారు. ఉండింది ఉన్నాడు ఫ్యాక్టరీ మాట్లాడుతున్నాం సార్. ఇంతవరకు అయింది ఇంట్లో ఇంతవరకు అయింది వాళ్ళు చేసిందంటూ మాకేం లేదు. ఇంట్లో నలుగురు నలుగురు ఇద్దరు ఇద్దరు ఉన్నా కూడా మాకు అసలుకి ఒక ఉద్యోగం లేదు. ఉద్యోగస్తులు ఉంటారా, ఉద్యోగస్తులు లేని వాళ్ళకి అన్నట్టు వాళ్ళ వాళ్ళకే పంచుకుంటున్నారు.
ఏం పంచుతున్నారన్న?
ఇది ఉద్యోగాలు సార్,
ఉద్యోగాలు సార్, మున్సిపాలిటీ.
ఏం లేదు సార్, ఏదైనా కాంట్రాక్ట్ బేసిక్ వస్తుంది కదా.
మున్సిపాలిటీ కాంట్రాక్ట్ బేసిక్ వచ్చినవి ఏవైనా కానీ వాళ్ళ వరకే చూసుకుంటున్నారు, కానీ యువతల వ్యక్తులకి రానివ్వడం లేదు.
ఎందుకంటే అంతకుముందు ఈ పని ఎవరు చేయలే, ఎందుకంటే చాలా ఘోరమైన పని చేసినారు. ఇప్పుడు అందరు కావాలని వస్తున్నారు. వర్కర్లు రిటర్న్ అయితే వాళ్ళకే ఇవ్వాలని జీవో ఉంది, వర్కర్ పిల్లలకే ఇవ్వాలని.
ఓకే.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత బయట వాళ్ళకి. ఇప్పుడు అందరూ వస్తున్నారు. మాకు నీళ్ళు కూడా ఇలా గ్లాస్ తాగడానికి, ఈ పని చేసేదానికి కనీసం అమ్మాయిలను కూడా సంబంధాలు కూడా ఇలా, మా కులం వాళ్ళే మాకు ఇలా.
అప్పట్లో
ఎందుకంటే ఈ పక్క నుండి ఏరియాలు కూడా ఇలా వీళ్ళు ఆ పని చేస్తారు కదా, నీళ్ళు కూడా ఇలా తాగడానికి అంత ఘోరం పని. అది ఏదో రాజీవ్ గాంధీ ఫీల్డ్లోనే సెప్టిక్ లెటర్ అయినా కదా, లేదంటే గలీజ్ అంతా తలల మీద పట్టుకొని మోస్తాం నీళ్ళు ఆ టైంలో. ఇది ఉంది సార్.
చెప్పింది నాకు అర్థమైంది తమ్ముడు. Will do our best, right? Don't worry. నేను ఈ ఇబ్బంది ఏమైనా ఉంటే నా దగ్గర రా, సరేనా?
ఒకసారి కలవాలి సార్.
ఏమైనా ఇబ్బంది, ఎందుకంటే ఒకసారి కలిసిపోతే నాకు అర్థమైపోతుంది అనుకోవద్దు నువ్వు, సరేనా? ఓపికగా రావాలి, ఏదైనా పనులు ఉంటే చెప్పాలి, చేసుకుని పోవాలి. న్యాచురల్గా పక్కన ఉన్న ఇప్పుడు వైసీపీ నుంచి తీసుకోవడం అంటే తప్పని పరిస్థితి కదమ్మా. పార్టీని పెంచుకోవాలి కాబట్టి తీసుకుంటాము. దాని గురించి తప్పుగా అనుకోకు, ఇబ్బంది పడదు.
మేము కూడా వద్దనడం లేదు సార్, పార్టీని పెంచుకోండి అని అంటున్నాం మేము కూడా. కానీ ఇక్కడ వ్యక్తులను కూడా చూడండి మమ్మల్ని అని అంటున్నాం మేము.
చేస్తానా, నీకు అన్నీ చేసి పెట్టే బాధ్యత నాది, సరేనా?
యువతల వ్యక్తులను కూడా పార్టీకి కష్టపడిన వాళ్ళని, పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకోండి అని చెప్తున్నాం మేము.
అలాగే అలాగే చేస్తానా.
అవతల వాళ్ళని వచ్చినారు కదా అని చెప్పేసి అవతల వాళ్ళు ఇది చేయొద్దని చెప్తున్నాం మేము కూడా.
లేదు లేదు, అందరినీ
పార్టీ కష్టపడిన వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు మన కార్యకర్తలు. వాళ్ళని కూడా కొంచెం చూడండి. వాళ్ళలో అసలు ఉద్యోగాలు లేకోకుండా మీ వెనకలు తిరిగే వాళ్ళు ఉన్నారు సార్ మాకు.
సార్, ఎలక్షన్ అయిపోయి బాక్స్ పోయేంత వరకు అక్కడ ఉన్నాం సార్ మేము.
అవును, నాకు తెలుసు. అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, సరేనా? టెన్షన్ పడద్దు, సరేనా? రైట్, చెప్పు.
సార్ నమస్తే సార్. అదే ఇంటి పట్టాలు ఎప్పుడు ఇస్తారు సార్?
పట్టాలు ఇప్పుడు రాయించుకోండి అమ్మా.
ఇల్లు.